డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో శివాజీనగర్ లో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ భారత స్వాతంత్ర్యం కోసం మహనీయుల త్యాగ ఫలితం సందర్భంగా రాజ్యాంగం ద్వారా హక్కులను భారతీయులను హక్కులను కల్పించిన రోజు అని బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారానే సాధ్యమైందని ఎమ్మెల్యే తెలిపారు. వారి ఆశయాలను ప్రతి ఒక్క పౌరుడు వారి అడుగుజాడల్లో నడవాలని, జాతి నవనిర్మాణం కోసం పాటుపడాలని, ముఖ్యంగా యువత ముందుకు ఉండాలని కోరారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ నేడు ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా లాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు ఎల్లప్పుడూ తోడ్పడాలని కోరారు.
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రామగుండం నియోజకవర్గంలో ప్రతి ఒక్క వాడ వాడన బ్రహ్మాండంగా గణతంత్ర దినోత్సవ జెండా పండుగ చేసుకుంటూ మన స్వతంత్ర సమరయోధులను గుర్తు చేస్తూ అంబేద్కర్ రచించిన చట్టాన్ని ఈరోజు అమలు చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా, డెబ్బై ఆరులో అడుగుతున్న సందర్భంగా ఈరోజు మన ప్రభుత్వం ప్రజాస్వామ్య తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తూ రైతులకు ఇచ్చిన మాట రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, తెల్ల కార్డులు ఇవన్నీ కూడా ఈరోజు మన పోరాట యోధులు స్మరిస్తూ మరి గణతంత్ర దినోత్సవం నాడు ఖచ్చితంగా ప్రారంభం చేయాలన్న సంకల్పంతో ఒక యుద్ధ ప్రతిపాదన చేపించిన చేపట్టిన కార్యాచరణను ఈరోజు అమలు చేస్తున్న తీరు ఈ ప్రాంతంలో, రాష్ట్రంలో బాధ్యత కలిగిన ప్రతి పౌరుడు కూడా హర్షించదగినటువంటి విషయం. ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు మళ్ళీ మళ్ళీ మీకు అందరికీ చెప్తా ఉన్నాం, ఎవరెవరైతే అర్హత కలిగిన వారు ఉంటారో, ఇందిరమ్మ అంశంలో పేరు రాలేదని బాధపడే వాళ్ళు ఉంటారు, పూర్తిగా ఇల్లు లేని వారికి, కిరాయి కూడా కట్టలేని వారికి, భూమి కూడా లేని వారికి, అలాంటి వారికి మొదటగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం ఖాయం. తర్వాత.